సంతానం కలగాలంటే నగ్న పూజలు చేయాలా? ఇది ఇవాల్టి ప్రశ్న. అసలు ఈ నగ్న పూజలు అనేవి శ్రీ విద్యలో భాగమేనా? చూడండి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయిందో ఆలోచించండి. ఇవాళ పొద్దున్నే ఎవరో ఒక ఆయన ఫోన్ చేసి అడిగినటువంటి మాట ఇది. ఎందుకు వచ్చింది అనుమానం అంటే, అతను ఒక వీడియో క్లిప్పింగ్ కూడా పంపించాడు. ఒక వీడియో పంపించాడు. ఆ వీడియోలో ఏముంది ఏమున్నది అంటే, ఎవరో ఒక స్త్రీ, ఆవిడకి సంతానం కలగలేదు, పెళ్ళై చాలా సంవత్సరాలు అయింది, కానీ ఇంతవరకు సంతానం కలగల. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. డాక్టర్ గారు, నీలో కానీ నీ భర్తలో కానీ ఏ రకమైన లోపము లేదమ్మా, మరి సంతానం కలుగుతుంది అంతే చెప్పాడు. కానీ అంతకన్నా ఇంకో మార్గం ఏం చెప్పాల. ఇక ఇప్పుడు ఈవిడ, ఈ స్త్రీ, ఆవిడ తిరగనటువంటి డాక్టర్ లేడు, మొక్కనటువంటి దేవుడు లేదు, ఆడనటువంటి తీర్థం లేదు, దర్శనం చేసుకోనటువంటి క్షేత్రం లేదు. అన్ని చోట్లకి తిరిగింది. ఎంతమంది దేవుళ్ళకి మొక్కినా, ఎన్ని క్షేత్రాలు దర్శించినా పిల్లలు మాత్రం కలగల. ఏం చేయాలో అర్థం కాల. అప్పుడు ఆవిడ ఒక మన మాంత్రికుడు అని అనాలి, ఆ మాంత్రికుడిని ఆశ్రయించింది. ఆ మాంత్రికుడు, అమ్మా నీకేం పర్వాలేదు, నీ పిల్లలు కలుగుతారు, నేనేదో పూజలు చేయిస్తాను, ఆ పూజ చేస్తే నీకు పిల్లలు కలుగుతారు, నీకు సంతానం కలుగుతుంది అని చెప్పాడు. సరేను అని ఆవిడ ఒప్పుకుంది. పూజే కదా చేయించేది. అది ఒకసారి ఆ పూజ చేస్తే ముప్పై వేల రూపాయలు అవుతాయమ్మా అని చెప్పాడు. ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టగలిగింది, ఇప్పుడు ఈ ముప్పై వేలకు వచ్చిందా అనుకుంది. భర్త కూడా చెప్పలేదు. ఆవిడ బయట అప్పు తెచ్చి ఆ ముప్పై వేలు అతనికి ఇచ్చింది. అతను ఆ పూజ చేశాడు. ఫలితం ఏమీ కాల.